స్టూల్ గుర్తుకు ఓటేసి రుద్రంగి గ్రామ ఆరో వార్డు సభ్యుడిగా గెలిపించాలని కోరుతూ మరాంపెళ్లి సుప్రియ రాజు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. చదువుకున్న విద్యావంతులుగా మీ ముందుకు వస్తున్నామని, మీ అమూల్యమైన ఓటు స్టూల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో వార్డు సభ్యుడిగా గెలిపిస్తే వార్డులో సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధి చేస్తామని అన్నారు. గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, ఆర్ఎంపీ వైద్యుడిగా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తిగా, ప్రశ్నించే గొంతుగా మీ ముందుకు వస్తున్నారని ప్రజలు ఆశీర్వదించి స్టూల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
మన ఓటు స్టూల్ గుర్తు మర్చిపోకుడు. నరసమ్మ, స్టూల్ గుర్తు బ్యాలెట్ నెంబరు త్రీ మర్చిపోకు, ఆశీర్వదించుకో. అక్క మర్చిపోకు.
ఆలోచించు.
స్టూల్ గుర్తు మర్చిపోకుర్రి. వార్డు సమస్యలు ఏదున్నా మనం పరిష్కరిద్దాం. రేపు సీసీ రోడ్లు కానీ వీధి లైట్ కానీ ఏదున్నా మనం చేద్దాం. కొంచెం గెలిపించండి, చదువుకున్నామే కొంచెం అవగాహన ఉంటుంది, చదువుకున్న వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది. త్రీ కొంచెం వార్డు ఆరో వార్డుకు కొంచెం గెలిపియండి. మనం ఏ పనులున్నా చేసుకుందాం తాత. చూడండి.
రాండి రాండి.
ఓకే, స్టూల్ గుర్తుకే ఓటేద్దాం.
ఉండదు సరే సరే.
స్టూల్ గుర్తే మర్చిపోకూడదు. స్టూల్ గుర్తుకు ఓటేయండి. వార్డు నెంబర్గా ఆరో వార్డు నెంబర్గా గెలిపించండి. ఎలాంటి సమస్యలు ఉన్నా మనం పరిష్కారం చేద్దాం. సీసీ రోడ్లు కానీ వీధి లైట్లు కానీ ఏది ఉన్నా మనం స్టూల్ గుర్తు మర్చిపోకూడదు.